Hello guys, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome back to my channel. ఈరోజు చాలా స్పెషల్ వీడియో అని చెప్పాను కదండి. ఏంటి అంటే మనము మార్నింగ్ లేచిన దగ్గర నుంచి యూస్ చేసే ప్రతిదీ కూడా కెమికల్తోనే ఉంటుందని మనకు తెలుసు కదా. సో కెమికల్ ఫ్రీగా మనం ఎట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు, అది కూడా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా తక్కువ టైంలో ఎట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియో అన్నమాట. ఈ వీడియోలో డాక్టర్ గారు మనకి హెర్బల్ పళ్ళ పొడి అంటే లైక్ టూత్ పౌడర్ ఉంటుంది కదండి అది, తర్వాత వచ్చి సున్నిపిండి మనం బాతింగ్ పౌడర్ ఉంటుంది కదా అది, తర్వాత వచ్చి మనకి షాంపూ ఉంటుంది కదండి కండిషనింగ్ షాంపూ లాగా, సో ఆ పౌడర్ ఎట్లా తయారు చేసుకోవాలని చెప్తారు. దాంతోపాటు చాలా టిప్సే చెప్పున్నారు మనకి. అండ్ ఫైనల్గా వచ్చి యోగరసం అని అక్కడ మాకు 1 వీక్ ఇచ్చారనమాట. అది కిడ్స్కి మనం ఎట్లా అయితే కాంప్లైన్లు బూస్ట్లు అట్లా వేసి ఇస్తామో అట్లా లైక్ ప్రోటీన్ పౌడర్ కూడా ఇంట్లో చేసి పెట్టుకుంటున్నాం కదా, సో ఆ కైండ్ ఆఫ్ they, but చాలా మంచిగా ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తుంది అనమాట యోగ రసం అని చెప్పి. ఆ రెసిపీ కూడా మనకి ఇక్కడ షేర్ చేశారు డాక్టర్ గారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకైతే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందండి వీడియో. బట్ కొంచెం వాయిస్ క్లారిటీ తక్కువ ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అండ్ పళ్ళ పొడి అని చెప్పాను కదండి, పళ్ళ పొడి తయారు చేసేటప్పుడు మనము కోకోనట్ షెల్స్ని కాలుస్తాం అనమాట బొగ్గు కోసం. సో అట్లా కాల్చినప్పుడు బొగ్గుగా ఫామ్ అయినప్పుడు ఒక ఆయిల్ రిలీజ్ అవుతుందని చెప్పారండి. ఆ ఆయిల్ వల్ల లైక్ స్కిన్ డిసీజెస్ కానీ అట్లాంటివి ఏమన్నా ఉంటే కూడా మనం క్యూర్ చేసుకోవచ్చు అని చెప్పారనమాట. సో అది కూడా ఈ వీడియోలో క్లిప్ ఉంది. ప్లీజ్ కేర్ఫుల్గా ఈ వీడియో అంతా చెక్అవుట్ చేసి మీకు ఎట్లా అనిపించింది అనేది కమెంట్ త్రూ తెలియచేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
ఇవాళ ఫస్ట్ మనం టూత్ పౌడర్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. ఎందుకు టూత్ పౌడర్ తయారు చేయాలి, చక్కగా పేస్ట్ వాడుకోవచ్చు కదా అని మనకు అనిపించవచ్చు. సో పేస్ట్ గురించి మనం నేను చెప్తాను రేపు సెషన్లోని. బేసిక్గా ఐడియా ఏంటంటే పొద్దున్న లేవగానే నోట్లో కెమికల్స్ పెట్టుకోవద్దు. ముఖ్యంగా పేస్ట్ తయారు చేయడానికి చాలా కెమికల్స్, చాలా అంటే చాలా హానికరమైన కెమికల్స్ వాడుతున్నారు, ఇంక్లూడింగ్ హెర్బల్ పేస్ట్. ఆ టెక్స్చర్ కోసం మరీ గట్టిగా అయిపోకుండా, మరీ నీళ్ళలాగా అయిపోకుండా, త్వరగా వస్తూ ఉండేలాగా అలా చేయడం కోసం ఈవెన్ హెర్బల్ పేస్ట్ చేసే వాళ్ళు కూడా, ఆయుర్వేదిక్ కంపెనీల వాళ్ళు కూడా కెమికల్స్ వేస్తున్నారు, ఇంక్లూడింగ్. అలా లేకపోతే ఆ కన్సిస్టెన్సీ రాదు. ఏదో గట్టిగా అయిపోతే, లేకపోతే నీళ్ళలాగా అయిపోతే, లేకపోతే నురగ లేకుండా లేకపోతే పేస్ట్ ఉండదు. అన్నిటి కోసం ఏ కెమికల్ కూడా పళ్ళు గట్టిగా అవడం కోసం యాడ్ చేయట్లా. సేల్ బాగా అవడానికి, ప్రొడక్ట్ పాడవకుండా అవడానికి వాడుతాం. దానివల్ల మనకి ఇబ్బంది అవుతుంది. అందువల్ల మనం అండ్ ఈ పేస్ట్ కానీ, సోప్ కానీ, షాంపూ కానీ ఇవన్నీ మనము వాడుతుంటే వాటిలో ఉన్న కెమికల్స్ కొంత మన శరీరంలో ప్రవేశించి మనల్ని ఇబ్బంది పెడుతుంటే మిగిలిందంతా భూమిలోకి, నదుల్లోకి, సముద్రాల్లోకి వెళ్ళిపోయి ప్రకృతిని ఇబ్బంది పెడుతుంది. అందువల్ల ప్రకృతిని ఇబ్బంది పెట్టకుండా మనం ఏమైనా చేయగలుగుతామా అనేది మనం నిరంతరము ఆ ఆలోచన ఉంటే బాగుంటుంది. సస్టైనబుల్ ప్రొడక్ట్స్ని మనం తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మీకు ఎందుకు నేర్పిస్తున్నామంటే మీ ఇంటికి వెళ్ళి తయారు చేసుకోవాలి. Most environmental friendly sustainable product is the product which we do not buy. మనం కొనలేదే పర్యావరణానికి అతి మంచి చేసే ప్రొడక్ట్ అన్నమాట. కొనట్లేదు, మనమే తయారు చేసుకుంటాం అంటే ఎంతో ఈ ప్యాకింగ్, ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కూడా మనం ఆపగలుగుతాం. ఓకే, అందుకని ఎట్లా తయారు చేసుకోవాలి. సో పళ్ళ పొడిలో ఏమేమి వాడుతున్నాము అంటే కొబ్బరి చిప్పలతో తయారు చేసిన బొగ్గు, charcoal, coconut shell charcoal. Okay, ఒకప్పుడు బొగ్గుతో పళ్ళు తోముకునేవారు చాలా మంది. మా చిన్నప్పుడు యాడ్ వచ్చేది, కాల్గేట్ టూత్ పౌడర్ యాడ్. బొగ్గుతో పళ్ళు తోముకుంటే పళ్ళు పాడైపోతాయి, మెత్తగా ఉన్న కాల్గేట్ టూత్ పౌడర్ వాడండి అని వచ్చేది.
ఇప్పుడు అదే వాడుతున్నాను.
ఇప్పుడు అదే యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు మళ్ళీ కాల్గేట్ లో చార్కోల్ గ్రాన్యూల్స్ ఉన్నాయి, మీ టూత్ పేస్ట్ బొగ్గుందా బొగ్గుందా అని మళ్ళీ అడుగుతున్నారు. ఓకే, సో అమెజాన్లో ఈ coconut shell charcoal tooth powder 50 గ్రాములు 500 అమ్ముతున్నారు. చాలా మంచిది టీత్ వైటనింగ్కి, దీనికి దానికి అని చెప్పి డీజనరేషన్ కన్నాలు రాకుండా వచ్చేసి. మనం సింపుల్గా మన ఇంట్లో కొబ్బరి చిప్పలతోనే తయారు చేసుకోవచ్చు. ఇది కాకుండా అడిషనల్గా మనము ఈ ఆవు పిడకల భస్మం, ఇదేమో భస్మం, ఇదేమో బొగ్గు. దీన్ని భస్మం చేయకూడదు, ఇది బొగ్గు చేయాలి, భస్మం చేయకూడదు. ఓకే, అది ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే దాల్చిన చెక్క, దాల్చిన చెక్క కూడా పళ్ళకి చాలా మంచిది, ఓరల్ క్యావిటీ చాలా మంచిది. లవంగాలు, లవంగాలు కూడా ఇందాక చెప్పాను కదా, ఓరల్ క్యావిటీలో ఉన్న జర్మ్స్ చంపడంలో స్పెషలిస్ట్ లవంగాలు. యాలకులు, చిన్న యాలకులు, పెద్ద యాలకులు దొరికితే వేసుకోవచ్చు, చిన్న యాలకులు. నెక్స్ట్ సైంధవ లవంగం, సైంధవ లవంగం, వేపాకుల పొడి. అంటే ఇవన్నీ ఆప్షనల్, ఇవి ఏమి దొరకకపోయినా జస్ట్ కొబ్బరి చిప్పల బొగ్గు, బూడిద, ఈ మన లవంగాలు, దాల్చిన చెక్క, ఈ నాలుగే ఉన్నా కూడా సరిపోతుంది. ఇవి ఆప్షనల్, ఇవి ఇంకా యాడ్ చేస్తే మంచిది. వేపాకుల పౌడర్, త్రిఫలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, టూత్ పౌడర్. త్రిఫలా
వేప పౌడర్ అంటే ఎండబెట్టాలి.
ఆకులు ఎండబెట్టాలి, ఎండబెట్టి పౌడర్ చేయాలి.
మిక్సీ చేసి పేస్ట్ అవుతుంది, అది కూడా ఎండబెట్టచ్చు.
ఓకే.
అలా కాకుండా ఆకులనే ఎండబెట్టి చేస్తే ఇంకా బెటర్. ఓకే, సో ఫార్ములా ఎలా అంటే ఈ కొబ్బరి చిప్పల బొగ్గు పొడి ఒక 100 గ్రాములు అనుకోండి, ఈ ఆవు పిడకల భస్మం ఒక 100 గ్రాములు తీసుకుంటే, ఈ దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు 20 20 20 గ్రాములు తీసుకుంటాం. ఓకే, వేపాకులు పొడి కూడా ఒక 20 గ్రాములు తీసుకుంటాము, సైంధవ లవణం కూడా ఒక 20 గ్రాములు తీసుకుంటాము, త్రిఫలా పౌడర్ కూడా ఒక 20 గ్రాములు తీసుకుంటాం. అప్పుడు 320 గ్రాములు అవుతుంది.
ఒకసారి మళ్ళీ చెప్పండి.
ఈ కొబ్బరి చిప్పల బొగ్గు పొడి ఒక 100 గ్రాములు, ఆవు పిడకల భస్మము ఒక 100 గ్రాములు, దాల్చిన చెక్కలు ఒక 20 గ్రాములు, లవంగాలు ఒక 20 గ్రాములు, యాలకులు ఒక 20 గ్రాములు, సైంధవం ఒక 20 గ్రాములు, వేపాకులు కూడా ఒక 20 గ్రాములు, త్రిఫలా ఒక 20 గ్రాములు.
ఓకే.
ఓకేనా? సింపుల్ ఫార్ములా.
త్రిఫల ఏంటి సార్? మూడు ఆయుర్వేదాల
కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ.
అన్ని డబ్బా కొంటే ఆ పౌడర్ ఉంది.
చెట్లు
త్రిఫలా పౌడర్ దొరుకుతుంది.
అవును.
అంటే ఇప్పుడు కాంటే కరెక్ట్ ఉసిరికాయ మామూలుగా పొడి చేసుకొని వేసుకొని అన్ని కట్ చేసుకుని వేసుకుని
ఇంకా ఎప్పుడైనా మనం ఫ్రెష్గా తయారు చేసుకునేది the best. Okay, ఈ పండ్ల పొడితో చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. పళ్ళు నొప్పులు తగ్గు, చాలా మంది సెన్సిటివిటీ తగ్గిందని, జువ్వుమని లాగేది బాగా తగ్గిందని చెప్తున్నారు. వైట్గా అవుతుంది టీత్ అండ్ కన్నాలని పడకుండా హెల్ప్ చేస్తుంది, ఓరల్ ఇన్ఫెక్షన్స్ తగ్గిస్తుంది. సో ఇలా రకరకాల అడ్వాంటేజెస్ ఉన్నాయి.
ఇప్పుడు
పౌడర్ మిక్స్ చేయడం.
అంతే.
పళ్ళల్లో కాల్షియం డెఫిషియన్సీ వస్తుంది, దానివల్ల క్యావిటీ ఫామ్ అవుతుంది కదా.
అవును,
ఇప్పుడు వాటికి రెమెడీ వీటికి దొరుకుతుందా?
కాల్షియం డెఫిషియన్సీ వచ్చే వాళ్ళ దానివల్ల టూత్ పౌడర్తో అవ్వదు, కానీ క్యావిటీస్ రావడానికి ఇంకొక రీజన్ ఏంటంటే క్రిములు అక్కడ ఉండిపోవడం. అక్కడ ఎక్కడో సమ్ food పార్టికల్ వస్తే జర్మ్స్ తయారై ఆ జర్మ్స్ ఆ food తింటూ పళ్ళను కూడా తినేస్తాయి, అప్పుడు క్యావిటీస్ తయారవుతాయి. ఓకే, సో అలాంటి కండిషన్లో ఈ దీంతో బ్రష్ చేస్తుంటే చాలాసేపు క్రిములు యాక్టివ్గా ఉండకుండా కాపాడుతుంది. రెండు పూటలు చేస్తున్నారంటే ఇది చాలా బెస్ట్ అన్నమాట.
మరి కాల్షియం
దీనికి ఎక్స్పైరీ ఉంటుందండి? 1 మంత్లో వాడేవారి పళ్ళు
లేదు, అలా ఏమి ఉండదు. అంటే ఎక్స్పైరీ అనేది అలోపతిక్ మెడిసిన్స్లో కెమికల్స్ ఉంటాయి కదా, ఆ కెమికల్స్ కొన్ని కొన్ని నెలల తర్వాత లేదా కొన్ని సంవత్సరాల తర్వాత అవి వాటి స్టేట్ మారిపోయి ఆ విషంగా మారిపోతాయి. అప్పుడు అవి వేసుకుంటే మనకి అది విషం అయిపోయి పాయిజనస్ ఎఫెక్ట్స్ వస్తాయి అన్నమాట. దాన్ని ఎక్స్పైరీ అంటారు. ఆయుర్వేద మందులన్నీ న్యాచురల్ ప్రొడక్ట్స్ కాబట్టి ఎక్స్పైర్ అవ్వవు, కానీ వాటి స్ట్రెంగ్త్ తగ్గచ్చు. అప్పటికప్పుడు మంచి ఫ్రెష్ ఉసిరికాయలు తెచ్చి పౌడర్ చేసి అనుకోండి, 2 నెలల వరకు సూపర్గా పనిచేస్తుంది. 2 నెలల తర్వాత కొంచెం దాని ఎఫెక్ట్ కొంచెం తగ్గుతుంది, ఎక్స్పైర్ అవ్వదు. ఓకే,
ఇప్పుడు కాల్షియం రిప్లేస్ చేయాలంటే
కాల్షియం బేసిక్గా మనం తీసుకునేటువంటి రాగులు కానీ, నువ్వులు కానీ, ఇంకా మునగాకు, కరివేపాకు అండ్ మంచి డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఇలా ఇవన్నీ తీసుకుంటూ at the same time calcium ఒకటే కాదు, బేసిక్గా మనకి కన్సర్న్ బోన్స్ స్ట్రెంగ్త్ రావడం, ఇవన్నింటి వల్ల స్ట్రెంగ్త్ వస్తుంది. ఓకే, సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే
గోదావరి కొబ్బరికాయ కొనుక్కొని అది తీసుకోవడం తప్ప కదా సార్ దీనికి?
ముద్రలు అయితే బాగుంటుంది.
సార్, కర్రబొగ్గు వాడకూడదు సార్? కర్రబొగ్గు.
బొగ్గుడు వాడచ్చు, బట్ కొబ్బరి చిప్పలు చార్కోల్కి చాలా కొన్ని స్పెషల్ క్వాలిటీస్ ఉంటాయి. ఈ కొబ్బరి చిప్పలను కాల్చినప్పుడు అందులో తైలం వస్తుంది, దాన్ని విశ్వామిత్ర కపాల తైలం అంటారు.
తైలం.
విశ్వామిత్ర కపాల తైలం అని అది స్కిన్ డిసీజులకు బాగా పనిచేస్తుంది.
కొబ్బరి నూనె.
బూడిద
బూడి చెట్టు, బూరు చెట్టు, బూరు చెట్టు.
చెట్టు చాలా మెడిసిన్ వస్తాయి.
గుర్తు
ఇవి కాలిన తర్వాత ఎర్రగా ఉన్నాయి కదా, అప్పుడు మనం మంటను ఆపేసేయాలి. ఆపకపోతే బూడిద
ఏంటి సార్ ఎప్పుడు ఆపండి?
ఇది ఎర్రగా ఉంది,
ఎర్రగా.
బూడిద అయ్యేంత వరకు టైం అనుకో. ఇప్పుడు చూడండి, మొత్తం అంతా కూడా బాగా మండింది, ఇంకా ఎక్కడ కూడా పచ్చలేదు, అంతా నల్లగా అయింది చూసారా?
ఆ.
అది
మూసేసి నువ్వు.
ఇప్పుడు కనుక మనం మూత వేసేస్తే బొగ్గు అయిపోతుంది. ఇప్పుడు కనుక మూత వేయకపోతే భస్మం.
పొద్దున్నేలా ఉంది నానబెట్టారు.
ఆ క్లాత్ ఏం దేనికి సార్ పెడుతున్నారు?
పోకుండా
పొద్దున్నే కడిగి ఆరబెట్టారు రూమ్లో.
అలా ఈ ఎల్లో కలర్ లో పువ్వు తంగేడు పూలు అనుకుంటా
అదే కడిగితారండి అది.
అవే సార్.
ఇక్కడ లేదు సార్.
ఉన్నాయి, మొక్కలు ఉన్నాయి దగ్గరలో. సో ఇప్పుడు ఇలా భస్మం చేసిన ఇది ఇలా తయారవుతుంది అనమాట.
తెలంగాణ రాష్ట్ర
ఇప్పుడు నూనె తీసుకొస్తారు, చూపిస్తారు మీకు అందరికి. ఈ బొగ్గు రెడీ అయిపోయింది కదా, దాన్ని నూరేసుకుంటే ఇలా అయిపోతుంది. మిక్సీ కూడా ఆడక్కర్లేదు, జస్ట్ నూరేస్తే మెత్తగా అయిపోతుంది.
నూనె.
నూరితే ఇలా అయిపోతుంది.
నూనె.
ఓకే, యోగాసనం దాంట్లో కూడా రాసేసుకోండి.
యోగరసంలో సుగంధి వేళ్ళు,
సుగంధి
నేను అనుకున్నాను కదా, వాడే అనుకున్నాను.
ఎంతండి? ఎన్ని గ్రాములు?
చెప్తా చెప్తా. ఫస్ట్ రాసేస్తాం. సుగంధి వేళ్ళు, ధనియాలు, మిరియాలు,
మిరియాలు,
శొంఠి,
శొంఠి,
బెల్లం.
బెల్లం.
ఓకే.
అది తాగడం వల్ల ఏం సార్?
యోగరసం యాక్చువల్లీ ఒకటి డైజెస్టివ్ సిస్టమ్ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది, స్ట్రెంగ్తన్ చేస్తుంది. అండ్ ఇంకేంటంటే బ్లడ్ ప్యూరిఫై కూడా చేస్తుంది. సుగంధి వేళ్ళు ఉండడం వల్ల బ్లడ్ ప్యూరిఫికేషన్ చేస్తుంది, సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది. అయితే యోగరసంలో కొంతమంది తంగేడు పూలు పౌడర్ కూడా వేస్తారు.
తంగేడు పూలు
అది వేస్తే డయాబెటీస్ లాంటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇవన్నీ కూడా కరెక్ట్ అవుతాయి.
పెడతారా? పూలు పువ్వు పెడతారా?
తీసుకురండి.
తంగేడు పూల పొడి అండి.
తంగేడు పూల పొడి, నేల తంగేడు ఉంటుంది.
ఎండబెట్టి పొడి చేసుకోవాలి.
ఎండబెట్టి పొడి చేసుకోవాలి.
నేల తంగేడు.
ఎక్కడ పడితే దొరుకుతుంది. పిచ్చి మొక్కలో
ఇప్పుడు బతుకమ్మలో పెడతారు అదే.
ఎల్లో కలర్ లో ఉంటుంది.
అయ్యే.
ఇప్పుడు తెస్తున్నారు. నేల తంగేడు is very effective in diabetes. Sugar వాళ్ళకి చాలా మంచిది.
నేల తంగేడు.
ఇది ఫార్ములా చెప్పలేదు కదా. సుగంధి వేళ్ళు, ధనియాలు రెండు 100 గ్రాములు తీసుకున్నారు అనుకోండి. మిరియాలు, శొంఠి 25 25 గ్రాములు, 25 25 గ్రామ్స్.
వేర్లో పౌడర్ అసలు
సుగంధి వేళ్ళ పొడి 100 100 25 25.
మరి అందులో ఆవు పాలు వేసుకోవాలండి.
ఆవు పాలు వేస్తే గేదె పాలు వేస్తాం. బెల్లం తగినంత రుచికి ఎంత కావాలో బెల్లం మ్యాండేటరీ. తంగేడు పూలు కూడా వేస్తే అది కూడా 25 గ్రామ్స్ విరిగిపోతుంది. మంచి పాలు అయితే విరగవు, ఈ ప్యాకెట్ పాలు జరుగుతుంది విరిగిపోతుంది. పెద్ద తంగేడు ఉంటుంది, ఇది నేల తంగేడు ఉంటుంది.
నేల తంగేడు అంటే చిన్న మొక్కలే ఉంటాయి.
ఇదే వాడాలి సార్, పెద్ద వాడాలి.
ఆ నేల తంగేడు
ఎక్కడైనా ఉంటాయి.
మినిమం ఎంత పెట్టుకోవచ్చు?
ఈ సిలిండర్ అంతే.
ఓకే. ఇప్పుడు ఈ పౌడర్స్ అన్ని ధనియాలు కొంచెం ఫ్రై చేసుకుని పౌడర్ చేసుకుంటాము. సుగంధ డైరెక్ట్ గా పౌడర్ చేసుకుంటాము. శొంఠి డైరెక్ట్ గా ఫ్రై చేసుకుంటాము. మిరియాలు డైరెక్ట్ గా ఫ్రై చేసుకుంటాము. సో ఇవన్నీ మిక్స్ చేసుకుని పెట్టుకుంటాం. పెట్టుకుని ఒక చెంచా పౌడర్ వేసి వాటర్ పోసి కాస్త మరిగించి డికాక్షన్ లాగా చేసి, ఆవు పాలు అనుకోండి, ఫ్రెష్ గా దొరికిన ఆవు పాలు అయితే డైరెక్ట్ గా పోసేసి, గేదె పాలైనా ఫ్రెష్ అప్పటికప్పుడు తీసి ఇచ్చినవి అయితే పోసి కాసేపు మరిగించవచ్చు. ప్యాకెట్ పాలు అనుకోండి, డికాక్షన్ అయిపోయిన తర్వాత జస్ట్ పాలు వేడి చేసిన పాలు మిక్స్ చేసి తాగేయడం. అది ఇది కలిపి ఎక్కువసేపు మరిగిస్తే విరిగిపోయే అవకాశం.
అదే యోగరసం.
ఆ?
లీటర్కి ఎంత పౌడర్?
ఏది?
ఒక లీటర్ పాలకి ఎంత పౌడర్?
ఒక లీటర్ 4 స్పూన్స్, పావు లీటర్.
ఒక గ్లాస్ ఒక చేసుకుందాం అనుకుంటే 1 స్పూన్ చేసుకుందాం.
డికాషన్ షెల్ఫ్ లైఫ్ ఎంత ఉంటుంది?
పాడైపోయేది ఏమి ఉండదు, బట్ తొందర తొందరగా వాడేసుకోవాలి.
జనరల్గా అది అయిపోయినంత వరకు పాడే.
అంతే.
Not like 1 day 2 days.
1 day 2 days
కాదండి, ఓ నెల ఉంటుంది. నెల 15 రోజులు ఉంటుంది.
డికాషన్ చేసి
డికాషన్ చేసి పాలు కలిపి తాగండి, బెల్లం కలిపి.
అంటే పిల్లలకి రోజు ఇవ్వచ్చా?
ఇవ్వచ్చండి.
పాలు అలాంటి పాలు పాలలో కలిపి
పాలల్లోనే కలిపి. సో ఈ యోగరసం మామూలు రాస్తున్నారు కదా. ఓకే, నెక్స్ట్ సున్నిపిండి. మీకు ఇప్పుడు మీకు ఇచ్చినటువంటి సున్నిపిండిలో జస్ట్ సింపుల్ సున్నిపిండి మీకు ఇచ్చింది. ఖర్జూరాలు, ఖర్జూరాలు అంటారు, ఖర్జూరాలు మంచి సుగంధ వాసన వస్తుంది. వేపాకుల పొడి, పసుపు పొడి, ఖర్జూరాలు, వేపాకు పొడి, పసుపు పొడి, పెసలు, శనగలు, బియ్యం. పెసలు, శనగలు, బియ్యం.
బియ్యం.
ఇవన్నీ దేనికి సార్?
సున్నిపిండి.
సున్నిపిండి.
వంటికి కూడా. ఓకే, అయితే ఇది అంటే లార్జ్ క్వాంటిటీలో చేస్తున్నా కాబట్టి జస్ట్ లిమిటెడ్ ఐటమ్స్ వేస్తున్నారు. మీరు పర్సనల్ గా తయారు చేస్తున్నప్పుడు ఇంకొన్ని మంచి ఐటమ్స్ యాడ్ చేసుకోవచ్చు.
నేను మినుములు వేసాను.
అవి కూడా
మినుములు కూడా.
మీరు మినపప్పు వేసుకోవచ్చు. ఇంకా మంచి ఐటమ్స్ కొన్ని చెప్తారు, చేస్తే మంచి లగ్జూరియస్ బాతింగ్ పౌడర్, రాయల్ రాజుల వాళ్ళు వేసుకునే. ఓకే, మంచి స్టార్, మంచి స్టార్, మంచి స్టార్, మంచి స్కిన్ కలర్ వస్తుంది, స్కిన్ ప్రాబ్లమ్స్ అనేది తగ్గిస్తుంది, మంచి గ్లో వస్తుంది, మంచి మంచి స్టార్.
మంజిస్తా.
మీ అందరూ కూడా ఆల్రెడీ గ్లో వచ్చింది, ఇక్కడ తెలియట్లేదు, అక్కడ అద్దాలు లేవు కాబట్టి తెలియట్లేదు.
మీరు వేస్తారు కదా.
అదే నేను అనుకుంటున్నా, ఏం చేంజెస్ వచ్చాయో చూద్దాం అని తెలియట్లేదు.
ఇంటికి వెళ్ళాక అందరూ చెప్తారు, ఇక్కడ అద్దాలు లేవు కాబట్టి మీకు తెలియదు.
గ్యాప్ రావడం అని చెప్తారేమో అనుకుంటున్నా.
లేదు లేదు, నిజంగానే గ్లో వస్తుంది. మంజిష్ట రాస్తున్నారా? మంజిష్ట. అలాగే భావంచాలు, భావంచాలు, భావంచాలు ఆయుర్వేద షాపులో దొరుకుతాయి. ఓకే, భావంచాలు. అలాగే తుంగ ముస్తలు, తుంగ ముస్తలు, తుంగ గడ్డ ఉంటుంది కదా, గడ్డలో అంటే కింద వేళ్ళు వస్తాయి. తుంగ ముస్త,
తుంగ పొట్లు అంటారు.
అవును, గడ్డి పొట్లు.
అవును. ఓకే, పావంచాలు స్కిన్ కి చాలా మంచిది, తుంగ కూడా స్కిన్ చాలా మంచిది.
తుంగ.
తుంగ పసుపులో యాడ్ చేస్తే కొంచెం ఎక్సెస్ ఫ్యాట్ కలుగుతుంది అనమాట.
ఓకే.
ఓకే, సో నెక్స్ట్ ఇంకేంటంటే సుగంధ వేడి దీంట్లో కూడా వేసుకోవచ్చు మనం.
సార్ చాలా.
ఇప్పుడు యోగరసంలో వేసాం కదా, ఇది కూడా మంచి వాసన వస్తుంది. సుగంధ వేడి స్కిన్ కూడా మంచిది. సుగంధ వేడి వేసుకోవచ్చు, వట్టి వేడి వేసుకోవచ్చు. వట్టి వేడి అంటే వట్టి వేడి చేపలు వచ్చాయి కదా, మూలరసం కూడా పెట్టేవారు వట్టి వేడి.
అవును సార్.
ఇవే మనం పూర్ణాహుతిలో వేస్తాం.
పూర్ణాహుతి కూడా వేస్తాం. సో వట్టి వేడి కూడా వేసుకోవచ్చు, సుగంధ వేడి కూడా వేసుకోవచ్చు. ఇంకా దారు హరిద్ర ఉంటుంది, మాని పసుపు, మాని పసుపు, దారు హరిద్ర.
హరిద్ర అంటే
ఏదండి?
హరిద్ర అంటే టర్మరిక్.
టర్మరిక్ కాదు, దాని పేరు దారు హరిద్ర అంటే
హరిద్ర అంటే పసుపే కదా.
హరిద్ర పసుపు, దారు హరిద్ర అంటే అది పసుపు అంటే పేరు కదా, ఇది దాని మాను మాను ఎల్లోగా ఉంటుంది, కొమ్ము కాదు, దాని కాండ
వైల్డ్ టర్మరిక్ అని ఒకటి వస్తుంది.
బయలుదేరి
వైల్డ్ టర్మరిక్ అని ఒకటి వస్తుంది.
బయట టర్మరిక్ లేదు, అది కాదు,
అంబా హల్దీ, అంబా హల్దీ అని ఒకటి వస్తుంది.
అంబా హల్దీ లేదు. అలాగే ఆమ్రగంధ హరిద్ర ఉంది, కస్తూరి హరిద్ర ఉంది.
కస్తూరి.
కస్తూరి హరిద్ర కూడా స్కిన్ చాలా మంచిది, అది కూడా వేసుకోవచ్చు.
దీన్ని ఏమంటారంటే
దారు హరిద్రాన్ని మాని పసుపు అంటారు.
దొరుకుతుందండి,
ఇవన్నీ ఉన్నాయన్నారు.
కస్తూరి పసుపు అండి.
కస్తూరి పసుపు కూడా ఉంది, మాని పసుపు కూడా ఉంది, వేరే వేరే.
దొరుకుతుందండి.
ఇవన్నీ మనకి మూలికలు అమ్మే షాప్లో దొరుకుతాయి, పచారీ కొట్టుల్లో కొంతమంది అమ్ముతారు కదా. సపోజ్ మీరు మినుములు, పెసలు, శనగలు, బియ్యము 1 1 కిలో తీసుకున్నారు, 4 కిలోస్ మినుములు అంటే మినపప్పు, పెసరపప్పు, శనగపప్పు, బియ్యం 1 1 కిలో తీసుకున్నారు.
పొట్టు మీద కూడా.
కొట్టు మినుములే వేసుకోవచ్చు. ఓకే, ఈ 4 తీసుకున్న తర్వాత 4 కిలోస్ తీసుకుంటే ఈ హర్బ్స్ అన్ని కలిపి ఒక 1 కిలో, అన్ని 1 1 1 గ్రాములు తీసుకున్నారు, 10 రకాలు 1 కిలో అవుతుంది. ఆ 1 kilo herbs 4 kilo raw material కలిపేస్తాం. అప్పుడు సున్నిపిండి మంచి గుమగుమలాడుతూ కలగదు. మనకి అఫోర్డ్ చేయగలిగితే మంచి చందనం పొడి కూడా ఒక 1 గ్రాము వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
కేజీ సార్, కేజీ
బియ్యం
సార్ అంటే ఇప్పుడు
బియ్యం
మినుములు కిలో, పెసలు కిలో, శనగలు కిలో, బియ్యం కిలో, 4 కిలోలు, 1 కిలో హర్బ్స్ అన్ని కలిపి. అంటే ఇవన్నీ జస్ట్ పౌడర్ చేయండి అంతే, సింపుల్.
మీరు
మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉంటే బాగుంటుంది.
ఖర్జూరాలు, పావంచాలు
అన్ని డ్రైగానే ఉంటాయి. డైరెక్ట్గా పౌడర్ చేసుకోవచ్చు, లేదంటే ఒక్క రోజు ఎండబెట్టి పౌడర్ చేసుకోవచ్చు.
సార్ మిల్లులో ఆడించారు సార్, మిల్లులో ఆడలేదు.
వాళ్ళు వారంలో ఒక రోజు మిల్లు క్లీన్ చేస్తారు. ఆ రోజు పసుపు కానీ కారం కానీ ఇలాంటివన్నీ ఆడతారు. అప్పుడు మనం తీసుకెళ్ళి ఆడిస్తే ఆడచ్చు. ఏదైతే మీకు పౌడర్ అవ్వట్లేదో దాన్ని గోమూత్రంలో నానబెట్టండి. నానబెట్టి ఈ విద్యుత్ రెడ్ గ్రైండర్లో రుబ్బేయండి. రుబ్బేస్తే పేస్ట్ అయిపోతుంది. దాన్ని ఎండబెట్టి పౌడర్ ఈజీ వస్తుంది.
జటామాంసి కూడా అవ్వట్లేదు.
అది కూడా ఇదే పని. అప్పుడు ఈ జటామాంసి గోమూత్రం పౌడర్ కూడా యాడ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు హెయిర్ ప్యాక్ పౌడర్కి కుంకుడుకాయ పొడి, కుంకుడుకాయలు, చీకాయలు, మూడోది మెంతులు. ఈ మూడు మెయిన్ అన్నమాట. ఈ మూడు మెయిన్ ఇంగ్రీడియంట్స్. మెంతులు, మెంతులు మంచి కండిషనర్ మెంతులు. ఇది కాకుండా మందార ఆకుల పొడి కానీ మందార పువ్వుల పొడి కానీ కూడా వేసుకోవచ్చు. గోరింటాకు పొడి కూడా వేసుకోవచ్చు, మంచి కండిషనర్ అది కూడా. ఉసిరికాయ కానీ త్రిఫలా కానీ వేసుకోవచ్చు.
ఉసిరికాయ
నేల మామూలు రెగ్యులర్.
కుంకుడుకాయ, మెంతులు,
మెయిన్ గా మెంతులు, షికాకాయ, కుంకుడుకాయ.
మామూలు మందారం, ఎర్ర మందారం.
ఏదైనా పర్లేదండి.
మందార ఆకులు కూడా సార్.
మందార ఆకులు.
నా పువ్వు దేవుడికి పెట్టిన ఆకు నీ తలకు పెట్టాను.
దేవుడు పెట్టి తీసేసాక ఎండ పెట్టేసి. ఓకే, సో దీంట్లో ఇవన్నీ పౌడర్ ఈ ఫార్ములా చెప్పేస్తాను. సపోజ్ ఇదొక పావు కిలో, ఇదొక పావు కిలో, ఇదొక పావు కిలో అనుకోండి. ఈ మూడు కలిపి 750 గ్రామ్స్ అయ్యాయి అనుకోండి. ఇది షికాకాయ, కుంకుడుకాయ అండ్ మెంతి పొడి మూడు 250 250 250 గ్రామ్స్ యాడ్ చేసి మిగిలిన హర్బ్స్ అన్ని ఎన్ని యాడ్ చేసినా కలిపి 250 గ్రామ్స్ పెంచుకోండి. అంటే మందార పొడి, త్రిఫలా పౌడరు, ఇంకేదైనా గోరింటాకు పౌడరు, భృంగరాజు, గుంటకలగరాజు పౌడరు.
పెంచుకోవాలి.
నాలుగు పాళ్ళు ఒక పాళ్ళే మూలికలు వేయాలి, మూడు పాళ్ళు ఇవి. మూడు 3 కిలోలు, 3 కిలో కిలో మందార పొడి లాగా. అంటే ఉసిరికాయ ఒకటి వేయచ్చు లేదా త్రిఫలా డైరెక్ట్గా వేయచ్చు.
ఇండికా పౌడర్ అంటే వాడచ్చండి? ఇండికా ఆకు.
ఇక్కడ కొంచెం ఏదంటే ఏమన్నారు?
ఇండికా ఆకు.
ఇండికా మీ ఇక్కడ ఉంది. ఇది కొంచెం అబ్జర్వ్ అయిపోయింది కానీ కనిపిస్తుంది చూడండి, ఇలా జిడ్డుగా ఇలా. ఇది విశ్వామిత్ర కపాల తైలం. ఇక్కడ కూడా అంటుకుంది కనుక ఇందులో కనపడుతుంది.
ఏం తైలండి?
ఇక్కడ కొబ్బరి నూనెలో తెచ్చే తైలం చాలా మంచిది స్కిన్. దీనిలో కొంచెం నూనె కలిపేసి అలా రుద్దేసి నూనె తీసుకుని పెట్టుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు చక్కగా బొగ్గుల్లాగా అయింది చూసారా, ఇట్లా దీన్ని మనం నూరుకుంటే సరిపోతుంది. మంచి చార్కోల్లా వచ్చింది చూసారా, భస్మం అయిపోతుంది, అన్ని బొగ్గులుగా ఉన్నాయి.
అంటే
దీన్ని నూరు తీసేస్తారా?
డైరెక్ట్ భస్మం చేస్తే ప్రాబ్లం వస్తుంది.
భస్మం చేస్తే ఆ ఎఫెక్ట్ రాదు, అందులో ఇంకా కొన్ని ఔషధ గుణాలు అన్నీ పోతాయి. చార్కోల్గా ఉంటే అది పంట చాలా మంచిది.
మరి ఆవు పిడకలు భస్మం మీద ఏమంటున్నారు?
ఆవు పిడకలు భస్మం చేసినా కూడా దాని ఔషధ గుణాలు అన్నీ ఉంటాయి. ఓకే, సో ఆ భస్మంలోనే ఎన్నో మంచి కొన్ని వేల ఔషధ గుణాలు ఉంటాయి, ఎన్నో రకాలుగా పనిచేస్తుంది ఆవు పిడకలు.
అది.
ఆవు పిడకలైనా బొగ్గే అవుతుంది, భస్మే అవుతుంది.
ఎలా అనిపించిందండి వీడియో? చెప్పాను కదా కొంచెం క్లారిటీ మిస్ అవుతుంది వాయిస్. కాకపోతే చాలా ఇన్ఫర్మేటివ్‌గా ఉంటుందండి. Because అక్కడ మొత్తం 60 మంది దగ్గర ఉన్నామనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క క్వెషన్స్ వస్తాయి కదండీ! రైజ్ అవుతాయి. సో, క్వెషన్స్‌కి ప్రతి దానికి ఆన్సర్ చాలా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారనమాట. అందుకనే నేను ఈ వీడియో చూడమని చెప్పాను. సో, ఇది క్లారిటీ ఇంకా కావాలనుకుంటే వాళ్ళ అఫీషియల్ ఛానెల్‌లో కూడా వాళ్ళకి వాయిస్ క్లారిటీతో ఉంటుందండి. అక్కడ చెక్‌ఔట్ చేయండి. చాలా ఇన్ఫర్మేషన్ అయితే అందులో కూడా అవైలబుల్‌గా ఉంటుంది. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది, యూజ్‌ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. Thank you so much. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. మంచి food తినండి, మంచి నీళ్ళు బాగా తీసుకోండి. బాయ్.